రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని. నేను ఈ రోజున నా చేలో వచ్చేసి నేను ఆయిల్స్తో కలిపి హూమిక్ యాసిడ్ని నేను స్ప్రే చేయడం జరిగింది. ఆ హూమిక్ యాసిడ్ కూడాను ఏరీస్ కంపెనీ వారి దగ్గర నుంచి సేకరించబడినటువంటివి. ఇదిగో ఇవి డబ్బాలు ఏరీస్ కంపెనీ వాళ్ళు. ఎందుకంటే గ్రోత్ ప్రమోటర్గా నెంబర్ వన్గా పనిచేస్తుంది ఇది. ఫ్లవరింగ్ కానీ గ్రోత్ ప్రమోటర్ కానీ బాగా పనిచేస్తుంది.
ఆయిల్స్, Humic acid.
ఇలాంటి హ్యూమిక్ యాసిడ్ని ఆయిల్స్లో మిక్సింగ్ చేసి మనము స్ప్రేయింగ్ చేసుకుంటే బాగా ఉపయోగకరంగా ఉంటుంది. దీనిని నా పొలంలో తొంభై శాతం వైరస్ వచ్చినటువంటి పొలాన్ని నేను స్ప్రే చేయడం జరుగుతుంది. బాగా ఉన్న పొలాలు మీరు స్ప్రే చేయడం కానీ, బాగా ఉన్న పొలాలను మీరు చూడడం కానీ, విజిట్లు చేయడం కానీ గొప్పతనం కాదండి. హండ్రెడ్ పర్సెంట్ పోయిన తోటని స్ప్రే విజిట్ చేయండి. ఈ తోటలో ఈ రోజు నా చేను చూసుకుంటే ఒక ఎకరంలో ఇప్పటికీ ఐదు క్వింటాల క్రాప్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్లీగా నా చేలో ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే నేను అన్నీ కూడాను ప్రకృతి సిద్ధంగా గో ఆధారిత వ్యవసాయానికి సంబంధించి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయాన్ని చేయడం జరుగుతుంది.
దిగదైతే బాగుండేది.
ఆ మందులే కొట్టడం కూడా జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, రైతే దేవో భవ.